ఒక ఊరిలో శ్రీనివాసరావు అనే వ్యాపారి ఉండేవాడు. ప్రతిరోజు రాత్రి భోజనానంతరం తన కుమారుడు ప్రకాష్ను సిగరెట్ షాపుకి పంపి ఒక గుట్కా ప్యాకెట్, ఒక సిగరెట్ ప్యాకెట్ తెప్పించుకునేవాడు. అందులో మిగిలే చిల్లర డబ్బుల కొరకు రోజూ కిల్లీ షాపుకి వెళ్ళి వచ్చేవాడు ప్రకాష్. తన తండ్రి చర్యను రోజూ గమనించే ప్రకాష్ ఎంత రుచిగా లేకుంటే ప్రతిరోజు గుట్కా తింటూ సిగరెట్ కాల్చుతాడు. తనకు అలా చేయాలని కోరిక కలగడంతో తను దాచుకున్న డబ్బులతో గుట్కా ప్యాకెట్లు, సిగరెట్లు కొని తన స్నేహితులు నలుగురితో కలిసి ఆట స్థలంలోని ఓ చెట్టు కింద చేరి గుట్కా ప్యాకెట్ చించి నోట్లో పోసుకుని సిగరెట్లు ముట్టించారు. ఒరే, నోరంతా మంటగా చేదుగా ఉంది, దీన్ని ఎలా నములుతున్నారా అన్నాడు ఒకడు. ఏమో, కొద్దిసేపటికి రుచి మారుతుందేమో అన్నాడు మరొకడు. బాబోయ్, ఈ పొగతో ఊపిరి ఆడటం లేదు అన్నాడు కళ్ళ వెంట నీరు కారుస్తూ మరొకడు. చెట్టు కింద జరిగే తతంగమంతా గమనించసాగింది క్లాస్ టీచర్. బెల్ కొట్టిన వెంటనే నోళ్లు శుభ్రపరుచుకుని క్లాసులోనికి వెళ్ళిన మిత్ర బృందాన్ని ఇళ్లకు పంపుతూ, మీ పెద్దవాళ్లతో రేపు రండి అంది టీచర్. మరుసటి రోజు పెద్దలతో వెళ్ళిన ప్రకాష్ బృందాన్ని చూసిన క్లాస్ టీచర్, ఈరోజు మిమ్మల్ని ఎందుకు పిలిపించానంటే పిల్లలకు క్రమశిక్షణతో కూడిన విద్య మాత్రమే మేము నేర్పించగలం. కానీ వారి మానసిక ఎదుగుదల, దినచర్య గమనించడం జన్మనిచ్చిన వారిగా మీ బాధ్యత. ఇంటికి వచ్చిన వారిని చూపించి మామయ్య కన్నుకొట్టు, కాలు చూపించు అని కొందరు చిన్నతనం నుండి తిరస్కార భావం, ఎదుటివారిని తేలికగా మాట్లాడడం నేర్పి మురిసిపోతూ ఉంటారు. అంగడికి వెళ్ళి రావడానికి రూపాయి ఇవ్వడం, చాక్లెట్ లంచం నేర్పుతాం. చెల్లికి తెలియకుండా తినమని తప్పుడు సలహాలు ఇస్తూ ఉంటారు. పరిచయం ఉన్న పెద్దలకు నమస్కరించడం, దారిలో కనిపించే ముళ్ళునో రాయినో లేక మేకునో తీసి రోడ్డు పక్కగా వెయ్యమని, గుప్పెడు గింజలు ప్రతిరోజు చిరు ప్రాణులకు వెయ్యడం ఎంతమంది తమ పిల్లలకి నేర్పుతున్నారు? మీరు కాల్చే సిగరెట్ పొగ పీల్చి మీ పిల్లలు క్యాన్సర్ బారిన పడతారన్న ఆలోచన మీలో ఎంతమందికి ఉంది? పెద్దల ప్రవర్తన, హావభావాల ప్రదర్శన పిల్లలపై చాలా ప్రభావం ఉంటుంది. మీ అలవాట్లు పిల్లలు గమనిస్తారు, అనుకరించే ప్రయత్నం చేస్తారు. మీరు మీ బిడ్డలకు నేర్పే అలవాట్ల ప్రభావం మీ ఇంట్లోనే కాదు, ఈ సమాజంపై కూడా ఉంటుంది. బిడ్డలకు తల్లిదండ్రులే మొదటి గురువులు. మీ బాధ్యతలు మీరు సక్రమంగా నిర్వహించండి అంది క్లాస్ టీచర్.